మొన్న నువ్వు నన్ను బండఫెల్లో అన్నావు, దానికి నేను చాలా ఫీల్ అయ్యాను.
అయితే ఏంటి ఇప్పుడు?
అయితేనా నాకు కూడా అలానే అనిపిస్తుంది. నువ్వు డాక్టర్ కదా, డైట్ ప్లాన్స్ ఏమైనా ఇస్తావేమో అని. అంత కామెడీ ఏం చేశాను?
నువ్వా డైటా?
ఏంటి నేను దానికి కూడా పనికిరానా?
ఇదిగో, నాతో ఫైట్ చేసినంత ఈజీ కాదు డైట్ చేయడం. మళ్ళా ఆ డైట్ ప్లాన్ కూడా నువ్వు నన్నే అడుగుతున్నావు.
వారం అయ్యేసరికి అబ్బా what a చేంజరా అంటావు.
అదే వారం అయ్యేసరికి అబ్బో నా వల్ల కాదని దండం పెట్టేసి పారిపోతావు.
సయ్యా
సై ప్లాన్ ప్రిపేర్ చేసేది నేను రా.
వాన వాన వెల్లువాయే. సో ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
బయట పిట్లకు వెయ్యాలా?
కాదు, నువ్వు తినడానికే.
రెండు గింజలా? ఓ తీరదమా పోయి. అబ్బా
గ్రీన్ టీ ఇది.
మొత్తం ఆకలి ఉన్నాయి కదా. ఒక ఇడ్లీ పెట్టావు, దాన్ని బ్రేక్ఫాస్ట్ అంటున్నావు. సింగిల్ సిట్టింగ్లోనే 10 ఇడ్లీలు తినేసాను తెలుసా నేను. అందులో సగం ఏదైనా పెట్టవేమోను ప్లీజ్ ప్లీజ్.
నా డైట్ ప్లాన్ ఇలానే ఉంటుంది,
ఇలా పెడితే సస్తాను మోను. వసే ఉడకన కాయగూరలు తెచ్చిచ్చింది లంచ్ అట. ఫ్రిడ్జ్లో ఏటుంటే తినేస్తా. ఏమో దొరికి సార్. కూలింగ్ వాటర్ కుదాఫీస్.
దిగిపోద్ది. MRO office.
తినమ్మా నీరసం.
2 చపాతీలు.
ఏంటి డిన్నరా? నీకు దండం.
హే, వారమన్నా ఒక రోజుకే దండం పెట్టేస్తున్నా.
ఇలా నేను రోజు తింటే వారం అయ్యేసరికి నాకెవడో పిండం పెట్టాల్సి వస్తుంది. నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతా బాబోయ్.
అట్లుంటది మనతోని.